ప్రభునందు ప్రియమైన దేవుని వార్లారా, ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామమున మీకందరికీ శుభములు వందనములు తెలియచేస్తూ ఉన్నాను. ఈ దినం ఎడారిలో ఊటలు అన్నటువంటి పాఠ భాగానికి మనం వచ్చాం. కొన్నిసార్లు మన జీవితంలో ప్రభు ఎక్కడికి వెళ్ళాడు అన్నట్లు అనిపిస్తుంది. ఈ సందర్భంలో ప్రభు ఎక్కడికి వెళ్ళాడు అని అనిపించినప్పుడు నిన్ను విడిచిపోయాడు అని మాత్రం అనుకోవద్దు. ఆయన నిన్ను విడిచిపోయాడు అని మాత్రం అనుకోవద్దు. ఆయన మరో పనికి వెళ్ళాడు, ఆయన తప్పక వస్తాడు. కొన్నిసార్లు మన జీవితాల్లో ఇలాంటి అనుభవం ఎదురవుతుంది. యేసు ప్రభు వారు మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయంలో ఒకటో వచనంలో ఇలాగూ మాట్లాడుతూ ఉన్నాడు. తరువాత ఆయన దోణి ఎక్కి సముద్రము దాటి తన పట్టణంలో ప్రవేశింపగా, ఇదిగో జనులు పక్షవాయువుతో మంచం పట్టి ఉన్న ఒకణ్ణి ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి. యేసు వారి విశ్వాసము చూసి, కుమారుడా, ధైర్యముగా ఉండుము, నీ పాపములు క్షమించబడి ఉన్నవని పక్షవాయువు గల వానితో చెప్పెను. ఆయన తన దోణి ఎక్కి సముద్రము దాటి తన పట్టణములో ప్రవేశింపగా, తన పట్టణమునకు తాను వచ్చాడు. తన ప్రజల దగ్గరికి తాను వచ్చాడు. తాను రావాలకు రావాలనుకున్న స్థానానికి రానే వచ్చాడు. పాపములు క్షమించబడటానికి అక్కడ మనుష్యుడు సిద్ధంగా ఉన్నాడు. ఇంతకు ఆ వచనమునకు ముందు ఆయన వైభవ ఆయన అనుభవం ఏమిటో మనం చదివితే, మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం, ఇదిగో ఆ పట్టణస్థులందరూ యేసును ఎదుర్కొన వచ్చి ఆయనను చూచి తమ ప్రాంతములను విడిచి పొమ్మని ఆయనను వేడుకొనిరి. వద్దు, వెళ్ళిపో ఇక్కడి నుంచి, నీ ప్రభువు అనేకులకు సహాయం చేయటానికి వెళ్ళాడు. అక్కడ ఆయనకు ఎదురైనటువంటి సందర్భం, అనుభవం ఏంటంటే, మాకు వద్దు అంటున్నారు. మాకు వద్దు, నువ్వు వెళ్ళిపో ఇక్కడి నుంచి అంటున్నారు. తిరిగి తన ప్రభు, మన ప్రభు తన పట్టణమునకు వచ్చెను. ఆయన దోణి ఎక్కి సముద్రము దాటి తన పట్టణమునకు వచ్చెను. మనుషులకే కాదండి, ప్రభుకు కూడా బాధ ఉంది.
ప్రభు కూడా సేద తీరలట, సేద తీరాలని, ఆదరణ పొందాలని, తన పిల్లలతో, తన పట్టణముతో, తనకిష్టమైన వారితో ఆయన కాలం గడపాలని ఆశ కలిగిన వాడు. దేవుడికి కన్నీరు ఉంది. ఆయన నీ యొద్ద నుంచి, నా యొద్ద నుంచి అదే కోరుకుంటున్నాడు. తన పిల్లలైన వారి యొద్ద నుంచి తనతో మాట్లాడాలని ఆశ కలిగి ఉన్నాడు. ఈరోజు ఆయన అన్ని విడిచిపెట్టి తిరిగి తన పిల్లల దగ్గరికి వస్తూ ఉన్నాడు. ఆయనతో నువ్వు మాట్లాడటానికి సిద్ధమేనా? ఆయనకు సమయం ఇవ్వటానికి నీవు సిద్ధమేనా? మాకు వద్దు అని పంపించారు కొంతమంది. ఆయన నీ యొద్దకు వచ్చాడు. తన పట్టణమునకు వచ్చెను, తన పట్టణమునకు వచ్చెను. తన పట్టణమునకు వచ్చినప్పుడు నీవు ఎదురవుతున్నావా? లేదా నీవు కూడా బిజీనా? I have some work, నేను నీతో తర్వాత మాట్లాడతాను ప్రభువా అని అంటున్నావా నువ్వు కూడా? ఇంకెక్కడికి పోమంటావు ఆయన? సముద్రపు పని విడిచిపెట్టి, సముద్రము దాటి, సముద్రము అద్దరిన ఉన్న ప్ర ప్రజలకు మేలు చేయటానికి వెళ్ళాడు. దయ్యములను వెళ్ళగొట్టాడు. బాగలేని వారిని బాగుపరిచాడు. సమాధుల్లో ఉన్న వానిని సమాజంలోనికి తెచ్చాడు. బట్టలు లేని వానికి వాడు బాగుగా తయారు కావటానికి చేశాడు. దౌర్భాగ్యంలో ఉన్న వాని జీవితాన్ని సౌభాగ్యంగా మార్చాడు. ఉగ్రుడై ఉన్న వాని జీవితంలో దేవుని యొక్క పాదాల చెంత వానికి స్థానమిచ్చాడు. భయంకరమైన స్థితిలో ఉన్నటువంటి ఆ మనిషిని మార్చిన దేవుడు మేలే చేశాడు. కానీ వారికి నీ మేలొద్దు, నువ్వొద్దు అంటున్నారు. ఎంత బాధపడింటాడండి ప్రభు, ఎంత కన్నీళ్లు విడిచింటాడండి. కొన్నిసార్లు కొంతమందికి మనం సహాయం చేస్తే ఇలా అంటారు కదా, okay thanks for your concern, ఇప్పటి వరకు నువ్వు చూసింది చాలు అన్నట్టుగా మాట్లాడతారు. ఇంకా చాలు, నీ హెల్ప్ నాకు చాలు, ఇంకెళ్ళిపో. అంతవరకు బాగుపడిన వారే, అంతవరకు మన వలన లాభప్రాప్తిని పొందిన వారే, మన వలన అప్పటి వరకు ఆదరణ పొందిన వారే, అప్పటి వరకు మన వలన ఎంతో లాభం పొందిన వారే. కానీ ఒక్క మాటతో చాలు, చాలు, నీ కన్సర్న్ నాకు చాలు, ఇంకా నన్ను విడిచిపెట్టి వెళ్ళిపో అంటే ఎంత బాధేస్తుంది, ఎంత బాధేస్తుంది. ప్రభువుకు అదే జరిగింది. ఇదిగో ఆ పట్టణస్థులందరూ యేసు యేసును ఎదుర్కొన వచ్చి ఆయనను చూచి తమ ప్రాంతములను విడిచిపొమ్మని ఆయనను వేడుకొనిరి. ఇలా అంటున్నారు దండం పెట్టి, బాబోయ్ ఇంకా వెళ్ళిపో, వద్దు అంటున్నారు. ఏం చేయలేక దోణి ఎక్కి నేరుగా తన పట్టణంలో ప్రవేశింపగా. ఈరోజు ఆ ప్రభువు ఈ సాయంకాలపు వేళ నీ దగ్గరికే వస్తున్నాడు నేరుగా. నువ్వైనా కాసేపు మాట్లాడతావా ఆయనతో? నువ్వైనా కొంచెం సమయం ఇస్తావా ఆయనకు? నువ్వైనా ఆయనతో కాసేపు ముచ్చటిస్తావా? ఆశ కలిగి వస్తున్నాడు ప్రభు. ఆట ఆ పట్టణములో ప్రవేశింపగా ఒక పక్షవాయువు గల వానిని, మంచం పట్టి ఉన్న ఒకనిని ఆయన యొద్దకు తెచ్చిరి. ఎవడైతేనేమి ఆయన యొద్దకు రావాలని ఆశ కలిగి వచ్చిన వాడు ఒకడున్నాడు. వాడు పక్షవాయువు గల వాడైతేనేమి, దేవుని మీద పక్షపాత వైఖరి లేకపోతే చాలు. వాని శరీర అవయవములు పనిచేయకపోతేనేమి, వాని విశ్వాస క్రియ జరిగితే చాలు. వాడు శారీరకంగా బలహీనుడైతేనేమి, దేవుని మీద ఆశ పెట్టుకున్నటువంటి ఆత్మ సంబంధమైన బలవంతుడు వాడు. వాడు మంచం పట్టిన వాడైతేనేమి, ప్రభు మీద మనసున్నవాడు. వాడు పక్షవాయువు గలవాడైతేనేమి, ప్రభువును ఎదుర్కొని వచ్చినటువంటి వాడు. చాలు, నీ ప్రభువు నీ యొద్ద నుంచి అదే కోరుకొనుచున్నాడు. ఇది చాలు, ఇది చాలు. అప్పుడు అంటున్నాడు ప్రభు, వారి విశ్వాసమును చూచి, that's it. ఆయన అనేకమైన అద్భుత కార్యాలను చేసినప్పటికీ వారు నమ్మి నమ్మక వద్దు బాబోయ్ అన్నారు. ఒక గొప్ప అద్భుతం, దయ్యములు పట్టినవాడు, సమాధుల్లో ఉన్నవాడు, ఉగ్రుడు, భయంకర స్థితిలో ఉన్నవాని జీవితం మారిస్తే ఇంత అద్భుతం చూసిన వద్దు బాబోయ్ అంటున్నారు. కానీ ఇక్కడ విశ్వాసము చాలు అని ప్రభు అంటున్నాడు. నీ విశ్వాసము, వారి విశ్వాసమును చూచి ఏం చూస్తున్నాడు? విశ్వాసమును చూస్తున్నాడు. ఆయన విశ్వాసిని చూసినప్పుడు ఆయనకు ఆదరణ. విశ్వాసి యొక్క జీవితంలో ఉన్న విశ్వాసమును చూసినప్పుడు ఆయనకు ధైర్యం, ఆశ, తృప్తి. అది చాలు, ఇది చాలు. నీలో ఉంది చూడు విశ్వాసం, అది చూడటానికి ఆయన వస్తున్నాడు. అంటున్నాడు, కుమారుడా ధైర్యముగా ఉండుము. కింద రాయబడిన మాట, బిడా ధైర్యముగా నుండు, నీ ప్రభువు నీ దగ్గరికి వస్తున్నాడంటే ప్రభువా ఎలా ఉన్నావు అని అడుగు. ఆయన పంచుకోవటానికి ఇష్టపడుతున్నాడు. ఆ గదరేనీయుల దేశం వెళ్ళాను బిడ్డ, అక్కడ నన్ను అక్కడ నేను ఒకరిని బాగుపరిచాను, కానీ ఆ పట్టణస్థులందరూ ఎదుర్కొని నా దగ్గరికి వచ్చారు, నన్ను వద్దు అన్నారు, అందుకే నేను ఇక్కడికి వచ్చాను బిడ్డ అని నీతో పంచుకుంటాడు. తండ్రికి ఉన్న గుణలక్షణం అదేనండి, ప్రభువుకున్నటువంటి వైఖరి అదేనండి. నీతో పంచుకోవటానికి వస్తున్నాడు ఆయన. అనేకులు నశిస్తున్నారని చెప్పటానికి వస్తున్నాడు. అనేకుల కొరకు ప్రార్థన చేయని చెప్పటానికి వస్తున్నాడు. అనేకులు దేవుని ఎడల ఎలాగూ బాధపడుతున్నారో, ఎలాగూ అవిశ్వాసపు క్రియలు వారు ప్రదర్శిస్తున్నారో నీతో పంచుకోవటానికి వస్తున్నాడు. Are you ready to spend the time with Lord? దేవునితో సమయం గడపటానికి నీవు సిద్ధమేనా? నీ ప్రభు నిన్ను కోరుకొంచున్నాడు. నీ ప్రభువుకు నీవు సమయం ఇస్తావా? ఇస్తే ఆయన సంతోషిస్తాడు. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ప్రార్థన. దయగల మా తండ్రి, నీకు స్తోత్రం. మాటలను బట్టి నీకు కృతజ్ఞతలు. విన్నవారి హృదయాల్లో కార్యం చేసి మహిమ పొందుమని నమ్మదగిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రార్థన చేసి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్.